మోతీలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూర్చోబెట్టారు. ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుడిని దీక్ష కూర్చోబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు, కేటీఆర్ కు.
ఓ సిగ్గులేని మా ముఖ్యమంత్రి revanthreddy, వాళ్ళను దూమలు లాగుతా ఉన్నావు. నువ్వు ముఖ్యమంత్రివా? వాళ్లకు బాంచనగిరి చేసే ముఖ్యమంత్రివా? లేకుంటే సవతి పోరు పాటలు పాడుతా ఉన్న ముఖ్యమంత్రివా? మోతీలాల్ను బక్కా జడ్సన్ వారు ఎందుకు ధర్నాలు చేస్తా ఉన్నారంటే, ఈ రోజు నువ్వు ఆడిన మాట ఏదైతే ఉందో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా ఉన్నావు కదా ఇప్పటిదాకా, మరి ఇప్పటిదాకా ఎందుకు రిలీజ్ చేయలేదు? దానిపైన వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టారు. మరి ముఖ్యమంత్రి పదవిలో ఉండి నీకు మదమెక్కిందా, లేకుంటే కండకావరమా? నీకు గుర్తు చేయడానికి నిరుద్యోగుల ద్వారా దయాదాక్షిణ్యతతో కూర్చున్న కుర్చీ అది. కూర్చోవడానికి సిగ్గుండాలి, పని చేయడానికి కొంచెం ధైర్యం ఉండాలి అనే.